ఆత్మకు జీవమునిచ్చు వాక్యం, ఆత్మను వెలిగించు వాక్యం, ఆత్మను దేవునికి దగ్గరికి చేర్చే వాక్యం. ఈ వాక్యమును మీకు అందించుతున్న వారు Voice of Bible channel.
ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియమైన దేవుని పిల్లలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఇచ్చినటువంటి ఆజ్ఞ, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని సెలవిచ్చాడు. ఆయన ఆజ్ఞకు లోబడి అపోస్తలులు సువార్త ప్రకటించారు, సర్వలోకమంతటా తిరిగి సువార్తను అందించారు. అందుకే పేతురు భక్తుడు పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో అంటాడు, మరియు మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు అంటాడు. అవును ప్రియులరా, మన ప్రభువైన యేసుక్రీస్తుని యొక్క గుణాతిశయమును ప్రచారము చేయాలి, ప్రచురము చేయాలి. అందునిమిత్తమే ప్రతి క్రైస్తవునికి పని అప్పగించబడింది. సువార్త సందేశము అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా, తన వాక్యము ద్వారా అనేకులను ఆకర్షించున్నట్లుగా పనిచేయుట కొరకు దేవుడు నన్ను బలపరచు రీతిగా మీ వ్యక్తిగత ప్రార్థనలోను, కుటుంబ ప్రార్థనలోను, సంఘ ప్రార్థనలోను జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. మీరు నాతో కలిసి ఈ పనిలో పాల్గొంటున్నారన్న సత్యాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. మీరు చేసే ప్రార్థనల ద్వారా మీరు ప్రార్థన చేస్తున్నారు, నేను సువార్తను అందిస్తూ ఉన్నాను. నేను చేసే పనిలో దేవుడు నాకెంత ఆశీర్వాదం ఇస్తాడు, ఈ పనిలో ప్రార్థించడం ద్వారా మీకు అంతే ఆశీర్వాదం వస్తుందని మీకు తెలియచేస్తూ ఉన్నాను. కనుక ప్రియులరా, నేను గొప్ప కావటం కాదు, మీరు గొప్ప కావటం కాదు, మనము కలిసి దేవునిని ఘనపరుద్దాం. మనము చేస్తున్నటువంటి ఈ పని వల్ల దేవునికి మహిమ కలుగునట్లుగా ప్రవర్తిద్దాం. దేవుడే ఘనత మహిమ ప్రభావాలకు అర్హుడు, ఆయనకే స్తుతి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. కనుక ప్రియులరా, ప్రార్థించండి, ఈ పనిలో మీరు పాల్గొనండి, దేవుణ్ణి మహిమపరచండి. వందనాలు.